గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ మీడియా అయితే ప్రత్యేకంగా మరి పాస్టర్ ప్రవీణ్ గారి విషయాన్ని అయితే ఆయన్ని ఒక త్రాగుబోతుగా చిత్రీకరించి క్రైస్తవులైనటువంటి వారికి అభద్రతా భావాన్ని తీసుకురావాలని అనుకున్నారు. కానీ మరి క్రైస్తవులు అంటే దేవుని బిడ్డలైనటువంటి వారు అంత అజ్ఞానులేమి కూడా కాదండి. వారికి what is the truth అనేది వారికి తెలుసు. ఎవరును మరి ఏ వ్యక్తిని కూడా ఏం చేయలేరు అని అంటే మరి మోసం చేయలేరు. గలతీలకు రాసినటువంటి పత్రికలో మనం గమనించినట్లయితే 6వ అధ్యాయము 7వ వచనం, మోసపోవద్దు, మోసపోవద్దు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏం విత్తుతావు నువ్వు? మతాన్ని విత్తుతావా? మతమనే పంటనే కోస్తావు సుమా. శత్రుత్వాన్ని విత్తుతావా?